Good morning everyone. నేను మీ Sunitha sweet Garden life అండి. ఇది కృష్ణ తులసి, అలోవెరా మొక్కలన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి. క్రోటను ఏమండి, ఇది మొక్క చూడండి ఎలా ఉందో, గులాబీ పువ్వుల్లో ఉన్నాయి కదా. రణపాల ఆకండి, అది భలే ఉంటుంది. చాలా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి దాని ద్వారా. స్నేక్ ప్లాంట్లో అదొక వెరైటీ ఇది అలోవెరా. ఇది double colour pink and white మందారం. పూయట్లేదు, ఇంకా మొగ్గలు వస్తున్నాయి, ఇంకా మొగ్గలు వస్తున్నాయి. మొన్నంతా బాగా పూలు పూసినాయి. ఇది వచ్చేసి పుదీనా. ఇది తెలుసు కదా పొగడబంతి. ఈ విత్తనాలన్నీ తీసేసి, ఇవే విత్తనాలు అంటే ఇవే, ఈ విత్తనాలే తీసి మళ్ళీ ఇదే ఏదైనా ఖాళీ కుండీలో కానీ కింద వేసినా సరే చాలా వస్తాయి పువ్వులు, చాలా బాగుంటుంది కూడా. ఓకే, వైట్ లిల్లీ అండి, క్రోటను బాగా వచ్చింది కదా. తర్వాత టెంకీస్. ఇది ఈ ఫ్లవరు డార్క్ రెడ్ అయ్యే కొద్దీ ఇది ఆరెంజ్ కలర్ వచ్చింది. మరి పెట్టడం మాత్రం డార్క్ రెడ్లో టమాటా పండు కలర్లో విచ్చుకుంది ఇది. ఇది వచ్చేసి ఇప్పుడు ఆరెంజ్ కలర్ అయింది. ఉండగా ఉండగా కలర్ అలా షేడ్ అవుతుంది, షేడ్ అవుతూ వచ్చిందనమాట. ఇవన్నీ ఇవే. తర్వాత ఇది గులాబీ, కాశ్మీరీ గులాబీ, గుత్తులు గుత్తులుగా మొగ్గలు వస్తూ ఉన్నాయి, బాగా వస్తుంది. ఇది వచ్చేసి చామంతి, దేశవాళీ గులాబీ. ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేస్తూ ఉంటే చక్కగా వస్తున్నాయండి. ఇది వచ్చేసి చింతకూర. మొన్నే కదా చింత చిగురు నేను తెంపాను, మళ్ళీ వస్తుంది చింత చిగురు. అలాంటి గ్రో బ్యాగ్లో వేసాను, ఆన్లైన్లో బుక్ చేసి. ఇది లక్ష్మీ తులసి. ఇది కూడా మనం టీలో వేసుకున్న, వాటర్లో మరిగించుకుని తాగిన చాలా హెల్త్ బెనిఫిట్స్, చాలా మంచిది లక్ష్మీ తులసి. సో ఇది చూసారు ఎంత బాగా వచ్చిందో. ఎంత చిన్న కుండీలో వేసాను అంత చక్కగా వచ్చిందో. గుత్తులు గుత్తులు పూలు వచ్చినాయండి. ఇది బోగన్ విలాస్, పేపర్ ఫ్లవర్స్ అని కూడా అంటారు దీన్ని, బోగన్ విలాస్ అంటారు. ఓకే, ఇది వైట్ రోజ్. వైట్ రోజ్ కూడా చాలా చక్కగా వచ్చిందండి. అయితే పువ్వు సైజ్ కొంచెం తగ్గింది. మరి నేను ఫెర్టిలైజర్స్ ఇస్తూనే ఉన్నాను, ప్రతిరోజు ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తాను, చూడాలి దీనికి ఏమైనా అయింది ఏంటని. కాకపోతే మొగ్గలు మాత్రం చాలా చక్కగా అన్నీ వస్తున్నాయి. చిగురు చిగురికి మొగ్గుంది, మంచిగా వస్తుంది. ఇది పచ్చిమిర్చి అండి, చాలా పువ్వు వచ్చేసింది, చాలా గుజ్జుగా కూడా వచ్చింది. మంచిగా వచ్చింది. ఇది ఆన్లైన్లో తెప్పించిన మిరపకాయ విత్తనాలు. ఇది ఎలా అంటే ఇలా పైకి వస్తుంది మిరపకాయలు, బాగుంటుంది. చూసారా మనకి నిమ్మకాయలు. ఎన్ఏడి మా అత్తగారు వాళ్ళ ఇంట్లో సేమ్ మొక్క ఇలాంటిదే ఉండేది. అదే నేను నర్సరీలో కొన్ని తీసుకొచ్చి కుండీలో వేసాను. అయితే గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు వస్తున్నాయి. ఇదిగో చక్కగా వస్తున్నాయి. ఇంత చిన్న కుండీలో వేస్తేనే బాగా వస్తుంది కదా. ఇంకా మనం నేలలో వేసినట్టయితే ఇంకా చాలా చక్కగా వస్తుంది. ఈ మొక్క పురుగేదో పట్టింది, తినేసింది ఆకులు మొత్తం అన్నీ క్లియర్ చేశాను దీనికి. ఇది కరివేపాకు అండి. దీనికి పువ్వు వచ్చింది. ఆ పువ్వును వచ్చేసి ఇక్కడ నేను తుంచేయడం జరిగింది, తీసేసాను దాన్ని. తీస్తే మళ్ళీ చిగురు పట్టుకొని వస్తుంది చక్కగా కరివేపాకు. ఇది చామంతి, ఆనియన్ కలర్ ఇది. ఏవో చిన్న చిన్న మొగ్గలు వస్తూనే ఉన్నాయండి. ఫస్ట్ కాపు అయిపోయింది నవంబర్ డిసెంబర్లో. అది తెంపేసి మొత్తం చేసిన తర్వాత మళ్ళీ చిన్న మొగ్గలు పుట్టుకొస్తున్నాయి. చూడాలి. తర్వాత ఇది బిళ్ళగన్నేరు, ఇదేమో వైట్ చామంతి అండి. అయినా మొక్కలు వస్తూనే ఉన్నాయండి, ఇంకా వస్తున్నాయి. మీకు ఒక వింత చూపించిన, ఇగో ఇప్పటికీ కూడా నా దగ్గర చామంతులు పూస్తూనే ఉన్నాయి. భలే ఉన్నాయండి చామంతులు అయితే మాత్రం కలర్ భలే ఉంది, మంచి కలర్. చూసారా ఎంత బాగుందో, భలే వచ్చినాయి, చక్కగా వచ్చింది. నేను పొడుగ్గా కాడొచ్చింది, దాన్ని కట్ చేశాను. కట్ చేస్తే మళ్ళీ పక్కన నుంచి అలాగా చిగుర్లు పట్టుకొని చక్కగా అన్నిటికీ మొగ్గలు వచ్చి పూలు వస్తున్నాయి. ఇంకా మీకు ఇవి అన్నీ తెలిసిందే కదా, ఇవన్నీ క్రోటన్సే. క్రోటన్స్ కూడా నాకు చాలా ఇష్టం, రంగురంగుల ఆకుల్లా ఉంటాయి కదా, చాలా అంటే చాలా ఇష్టం. ఇది ఎడీనియం, ఇదిగో సింగిల్ పెటల్ అనమాట, బాగా వస్తుంది. ఇది కూడా పొన్నగంటి కూర అండి. అది వచ్చేసి పొన్నగంటి కూర. రైతు బజార్ నుంచి తీసుకొని పప్పులు వేసుకుందామని తెచ్చుకున్నాను. వాటి కాడలు ఉంటాయి కదా, అవి అలా గుచ్చేస్తే చక్క చిగురు పట్టినాయి. ఇది వచ్చేసి తమలపాకు. తమలపాకు కూడా మనకు చాలా బాగా వస్తుంది.
ఇది వచ్చేసి దానిమ్మ. దానిమ్మ కూడా చాలా చక్కగా వస్తుందండి. మరి పువ్వు ఎప్పుడు వస్తుందో చూడాలి. చిన్న కుండీలో విత్తనాలు పెట్టాను. ఆ విత్తనాలు పెట్టినవే చక్కగా వచ్చినాయి. ఇదైతే స్వీట్ లెమన్ అండి. కొమ్మ కొమ్మకి చక్కగా చిగురు చిగురికి మొగ్గలు వచ్చేసినాయి, పువ్వులు వస్తున్నాయి. ఇది వచ్చేసి ఆల్ స్పైసీ మొక్క. ఇది బిర్యానీ ఆకు అని కూడా అంటారు దీన్ని. ఓకేనా? మనం బిర్యానీలో వేసుకునే ఆకు అనమాట. ఈ మొక్క కూడా కొని తీసుకొచ్చి వేసాను. తర్వాత ఇది తెలుసు కదా మీకు, డబుల్ పెట్టెలు శంఖం పూలు. అదిగో పూలు వస్తున్నాయి, బాగానే పాకుతుంది, చక్కగా వచ్చింది. ఇది వాటర్ can ఉంటుంది కదా, అందులో వేసాను. అది క్రోటన్స్. ఇదైతే మింట్ తులసి అండి. ఇది మింట్ తులసి అంటారు. దీన్ని టీలో వేసుకుని మరిగించుకొని తాగినట్లయితే చాలా మంచిది. ఉదయాన్నే మనం ఇది అంటే గ్రీన్ టీలో వేసుకొని మరిగించుకొని తాగినట్లయితే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దీని గురించి కూడా మీకు నేను చెప్తానండి వీడియోలో. మింట్ తులసి దీనివల్ల ఏంటి ప్రయోజనాలు అన్నీ మీకు ఒక వీడియో చేసి పెడతాను. ఇది చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఫ్లవర్లా వచ్చింది కదా అది. అదే రణపాలాకు అది. దీనికి ఒక రకమైన ఫ్లవర్ వస్తుందండి, పింక్ కలర్లో మంచి ఫ్లవర్ వస్తుంది. ఈసారి ఆ ఫ్లవర్ వచ్చేటప్పుడు నేను మీకు వీడియో తీసి పెడతాను. ఇంకేంటి, అంతేనండి. ఇదిగో ఇది రకమైన అలోవెరా, అందంగా ఉంటుంది, చుక్క చుక్కలుగా ఉంది కదా, చూసారా? ఇంకా ఇది వచ్చేసి మల్బరీస్ అండి. మల్బరీస్ చిగురు చిగురికి కొమ్మలన్నీ కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చిగురు చిగురికి మొగ్గలు వచ్చినాయండి. వచ్చేసారా? అన్ని మొగ్గలు కాదు, కాయలు వచ్చేసాయి. చిగురు చిగురికి కాయలు వచ్చినాయి, చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు చాలా పళ్ళు కోస్తూ ఉంటాను. కొన్ని మా అమ్మగారు వాళ్ళకి పంపించాను. అదే చాలా బాగుంటాయి, తీతీగా పులుపులుగా ఉంటాయి, చాలా మంచిది కూడా మలబరీస్ కూడా. ఓకేనా? ఇంకా కుండీలో ఖాళీ ఉంది, దీంట్లో పసుపు దుంపలు ఏమైనా నాటేస్తున్నాయి రెండు కుండీస్లో. అదిగోండి, ఇది క్రోటన్, చాలా బాగుంది కదా. అదిగో. ఓకే, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే, హ్యాపీ గార్డెనింగ్ అండి. Okay, bye, see you again.